దేవదారాకు అంటారు దీన్ని. దేని దేనికి పనికి వస్తుందా?
చెప్పాలా?
చెప్పాలా.
దేవదారాకు ఇగురు పెట్టినప్పుడు కొట్టుకొని పోయి మునగాకు మారుగా పొల్లించుకుంటే మన కడుపులో నులి పురుగులు ఉన్నా చచ్చిపోతాయి. మనకు షుగర్కి, బీపీకి మంచిది. అవి ఉడకబెట్టి నీళ్ళు తాగొచ్చును. ఉడకబెట్టి నీళ్ళు ఉంచుకొని ఎచ్చచ్చగా ఆ ఆకును తింటే లేతాకు బాగా మునగాకు మారిగా ఉంటుంది.
అంటే ఇది ఎట్లా, తెరలతో తినాలనా? ఎప్పుడైనా తినొచ్చు?
లే, ఎప్పుడన్నా కూడా పులుసుకొని తినొచ్చును.
ఇదే దేవదారాకు ఇదే? ఇదే చెట్టు.
మనకు ఒక మూలిక మారిగా ఇది.
ఒంటికి మంచిది.
అంటే ఈ మనకు ముదిరితే కొంచెం చెత్త చెత్తగా ఉంటుంది. ఇప్పుడు వానల్లో ఇగురు పెడుతుంది కాబట్టి ఆకురాలి లేతాకుగా తిన్నామంటే మనకు ఆరోగ్యం కూడా కొంచెం బాగుంటుంది. అటని కొట్టపోయి పులుసుకొని తినేది.
సరే.